దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేక వందనాలు. చాలాసార్లు మన అనుదిన జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనకున్నటువంటి కష్టాలను బట్టి, సమస్యలను బట్టి కొన్నిసార్లు ప్రార్థన చేసినా మన ప్రార్థనలకు జవాబు రానట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే బైబిల్లో చాలా సందర్భాలు ఉన్నవి. చాలామంది భక్తులు వారికి ఉన్నటువంటి కష్టకాలంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏ రకంగా అద్భుతం చేశాడో మనందరికీ తెలిసిన విషయమే. ఈ సమయంలో మనము ఏలియాను గురించి, ఏలియా చేసిన ప్రార్థన గురించి, ఆయన ప్రార్థనకు జవాబు రావడానికంటే ముందు ఏలియా చేసిన ఆ పద్ధతిని, విధానాన్ని ఒకసారి మనము బైబిల్లో నుండి చూద్దాం. మొట్టమొదటగా ఏలియా ప్రార్థనకు జవాబు రావడానికంటే ముందుగా ఏలియా క్రింద పడిపోయినటువంటి బలిపీఠాన్ని బాగు చేసినట్లు చూస్తూ ఉంటాం. పడిపోయిన బలిపీఠాన్ని బాగు చేయటం అంటే ఏంటి? అసలు ఈ బలిపీఠాన్ని ఎవరు పడద్రోశారు అనేది మనం ఆలోచన చేద్దాం. బలులను అర్పించుటకు వీలు లేకుండా బలిపీఠమును శత్రువులు పడద్రోశారు. సో మన శత్రువు సాతానుగా ఉంటున్నాడు. మన హృదయం అనే బలిపీఠాన్ని వాడు పడద్రోయడానికి, వాడు పాడు చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇది ఆత్మీయ అర్థంలో మన హృదయం అనే బలిపీఠము కనుక మన హృదయము దేవునికి క్రమమైన పద్ధతిలో స్తుతులు, స్తోత్రములు, ప్రార్థనలు అనే పవిత్రమైన బలులు అర్పించుటకు యోగ్యంగా ఉందా లేదా అనేది మనం ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి పరీక్షించుకోవాలి. హృదయం లోపల శత్రు స్వభావాలతో, దురాలోచనలతో నిండుకొని అనేక చెడు అలవాట్లు కలిగి ఉండి మనము ఒకవేళ ప్రార్థన చేస్తే, బలిపీఠము బాగు చేయకుండా మనము ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు, ఆ ప్రార్థనను దేవుడు వినడు. కనుక మన హృదయము బాగుగా శుద్ధి చేసుకోవాలి. పవిత్రమైన హృదయంలో నుండి, పరిశుద్ధమైన శరీరంలో నుండి ప్రార్థనలు అనే ధూపము దేవునికి వేయాలి. అంత మాత్రమే కాదు, ఏలియా యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని యెహోవా నామాన బలిపీఠాన్ని కట్టినట్లు చూస్తూ ఉంటాం. పన్నెండు రాళ్లతో యెహోవా నామంలో బలిపీఠం అంటే ఆత్మీయ జీవితంలో ఈ క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు పన్నెండు మంది అపోస్తులతోనూ అత్యంత పరిశుద్ధ ప్రమాణములతో సత్యమును నియమించెను. యేసు ప్రభు క్రమమైన సత్యబోధను వారికి అప్పగించి తన నామమును క్రైస్తవులగునట్లు వారికి ఇచ్చెను. అనగా మనము క్రమమైన పరిశుద్ధ బోధ ప్రకారం జీవించాలని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, మూడవదిగా చూస్తే ఏలియా కందకాన్ని త్రవ్వి అందులో గింజలు వేసినట్లు చూస్తూ ఉన్నాం. అనగా వాక్యము మనలో నిలబడి ఉండాలి. నీరు అనగా సమృద్ధిగా పరిశుద్ధాత్మ అభిషేకము కలిగి పరిశుద్ధాత్మలో మనము ప్రార్థించేటి వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా చూస్తే ఆయన కట్టెలను క్రమంగా పేర్చాడంట. అనగా క్రమమైన జీవితము, సేవా క్రమమును, సంఘ సభ్యుల క్రమ జీవితమును తెలుపుచున్నది. క్రమం లేని క్రైస్తవులను గురించి ప్రభువు మత్తయి ఏడు ఇరవై మూడులో మాట్లాడుతున్నాడు, అక్రమము చేయువార్లారా మీరెవరో నేను ఎరుగను అని. కాబట్టి ఈ విధముగా హృదయమును శరీరమును పరిశుద్ధ బోధనల ప్రకారం బాగుగా పరిశుద్ధపరచుకొని ప్రభు వాగ్దాన వాక్యములపై స్థిర విశ్వాసముంచి ఆయన నామమును మహిమపరచాలి. దేవునికి కీర్తి ఘనతలు చెల్లించాలి. పూర్ణ విశ్వాసమును వాంఛయు కలిగి ఉండాలి.
ఇలాంటి వారు చేసే ప్రార్థన బహు చిన్న శబ్దంతో కొద్ది నిమిషాలే చేసినను దేవుడు అద్భుతాలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. మరణకరమైన రోగాలు సైతము పారిపోవును. కనుక మన అనుదిన జీవితంలో మనకు ఎదురుగా ఉన్నటువంటి సవాళ్ళను జయించడానికి, సమస్యలను అధిగమించడానికి, శోధనల మీద విజయం పొందడానికి మనం ఇట్లాంటి హృదయం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక. Amen, amen, amen.